అందరికీ నమస్కారం నిన్న హైకోర్టులో విజయ్ పాల్ అరారిలో ఉన్న విజయ్ పాల్ ఆయన పిటిషన్ వేయటం ఆయన అడిగిన ఇంటర్ రిలీఫ్ని కోర్టు ఆండ్రబుల్ హైకోర్టు తిరస్కరించింది ఒక అబద్ధాన్ని చెప్పి నిజాన్ని మరుగున పెట్టాలి అని చెప్పి పాల్ చేసిన ప్రయత్నం మరి వృధా అయింది ఇంత క్లియర్గా నన్ను అతి దారుణంగా కొట్టి ఆ కొట్టిన వెంటనే మ్యాజిస్ట్రేట్ ఆ గాయాల్ని చూసి ఆవిడే కంగారు పడి రెండు హాస్పిటల్స్లో రిపోర్ట్ తెమ్మని ఈ పిచ్చినదవలు చెప్పినట్టు కోర్టులో చెప్పినట్టు నా కాల్లో చక్కగా ఏ ఇబ్బంది లేకుండా ఉంటాయి రక్తపు చారికలు గడ్డ కట్టిన రక్తపు చారికలు గీతలు గీతలుగా ఉంటాయి వీళ్ళు ఫేక్ రిపోర్ట్ ఇచ్చింది అది చూసే మ్యాజిస్ట్రేట్ పంపించారు రెండు హాస్పిటల్కి వెళ్తే అక్కడ మేనేజ్ చేయడం కష్టమని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినా తీసుకెళ్లకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రభావతి ప్రభావితం చేసింది దొంగ రిపోర్ట్ రాయించి రిపోర్ట్లు ఉన్నా నా దగ్గర అయినా నేను చదివించాను మరి ఫ్రాడ్ చేసి లేడీ ఫ్రాడ్జెడ్ అండ్ వాళ్ళు మా దగ్గర ఉన్న ఏమీ కాలేదు ఇక్కడి నుంచి సికింద్రాబాద్ హాస్పిటల్కి తీసుకెళ్ళే టైంలో ఏదో అయిందేమో అని ఒక వితండ వాదన చేస్తే మరి ఇవన్నీ ఎవిడెన్స్ని కూడా అక్కడికి సమర్పించి విజయపాల్ చేయాలి అనుకున్న మోసాన్ని మరి ఎండగట్టడం అయింది తప్పకుండా విజయపాల్ని అరెస్ట్ చేయాలి అలాగే ఆ పైన ఈ సూత్రధారులు ఉత్తరదారులు కూడా ఆ పివి సునీల్ కుమార్ని పి సీతారామం అధికారులు ఇద్దరిని కూడా సస్పెండ్ చేయవలసిన అవసరం త్వరితగతిన సస్పెండ్ చేయవలసిన అవసరం ఉంది రాష్ట్రం అంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఈ కేసులో ఏమవుతుంది ఒక ఎంపీని ఇప్పుడు ఎమ్మెల్యే రూలింగ్ పార్టీలో ఎమ్మెల్యే మరి ఇంత దారుణంగా అన్యాయం చేశాడని అందరికీ తెలిసి కూడా మరి ఇప్పుడు కూడా న్యాయం జరగకపోతే మరి న్యాయ వ్యవస్థ మీద పోలీస్ వ్యవస్థ మీద కూడా పూర్తి నమ్మకం సన్నగిల్లే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా త్వరితగతిన ఈ కేసు విచారణ కంప్లీట్ అవుతుంది జరగవలసిన అరెస్టులు జరుగుతాయనే పరిపూర్ణ విశ్వాసం నాకుంది రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కేసును చాలా సీరియస్గా తీసుకుని సిద్ధార్థత్రా గారిని కంట్రీలోనే టాప్ మోస్ట్ క్రిమినల్ ఆయర్ని వాళ్ళు తీసుకోవటం రాష్ట్ర ప్రభుత్వం యొక్క సీరియస్నెస్ను కూడా ఇక్కడ సూచిస్తుంది కాబట్టి ప్రజాస్వామ్యం పరిరక్షించబడాలి అని కోరుకునే వాళ్ళు అలాగే లక్షలాది మంది నా అభిమానులకు కూడా నిజంగా నేను జరిగిన సంఘటన ఒక శుభవార్త అందుకని ప్రత్యక్షంగా మరి అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నన్ను అభిమానించే నా మేలు కోరుకొని నా మిత్రులు అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకునే సందర్భంగా తప్పకుండా మనందరి కోరిక నెరవేరి నిజ దోషులు ఖచ్చితంగా శిక్షించబడతారు అని పరిపూర్ణ విశ్వాసం నాకుంది రాబోయే రోజుల్లో జరగబోయే పరిణామాన్ని చూద్దాం క్లియర్గా చూద్దాం ఇక నేను ముఖ్యంగా చెప్పవలసిన అంశాలు కూడా ఉన్నాయి ఈరోజు అందులో ఒక ముఖ్యమైన అంశం మరి అంబేద్కర్ గారి స్మృతి వలన ఎక్కడైతే పీడబ్ల్యూ గ్రౌండ్స్లో మరి గత ప్రభుత్వం ఏర్పాటు చేసిందో అక్కడ అంబేద్కర్ గారి పేరుకి సమానంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఆవిష్కర్త పేరు కూడా మరి తాటికాయంత అక్షరాలతో తలెత్తి చూస్తే అంబేద్కర్ గారు కనపడతారు కానీ మామూలుగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించారని చెప్పి ఆవిష్కర్త జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఒక్కొక్క అక్షరం తొదే అడుగుల అక్షరం అక్కడ రాసి పెట్టారు ప్రపంచంలో అక్కడ ఇనాగ్రేట్ చేసిన వారు ఎవరైతే విగ్రహం ఉందో వాళ్ళ పేరు పెద్ద పెద్ద అక్షరాల్లో ఉండొచ్చు కానీ ఆవిష్కరించిన వారి పేరు అంతంత అక్షరాలు ఉండవు ఆంధ్రదేశంలోనే కాదు భారతదేశంలో కూడా అందరి చేత అత్యంత ఎక్కువగా ఆదరణ ఉన్న గౌరవించబడే ఒక గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అది ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఆయన ఎక్కువగా ప్రజలందరూ ఎర్రెస్పెక్టివ్ ఆఫ్ ద క్యాస్ట్ అందరూ కూడా అంబేద్కర్ గారిని పని చేసుకున్నారు ఆయన బుద్ధిస్ట్ అయినప్పటికీ కూడా అన్ని మతాల వారు హిందూ మతం వారు క్రిస్టియన్ మతం వారు అందరూ కూడా దే యాక్సెప్టెడ్ అంబేద్కర్ యాజ్ ఎ టాల్ నేషనల్ లీడర్ సో అటువంటి అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అంబేద్కర్ గారి పేరు కన్నా జగన్మోహన్ రెడ్డి గారి పేరు తాటి చెట్టు అంతా అంటే తాటి కాయ అంతా రొటీన్ తాటి చెట్టు అంత అక్షరాలు మరి ఆయన రాసుకున్నాడు కాబట్టి మరి అంబేద్కర్ గారి ప్రేమికులకి డెఫినెట్గా హర్ట్ అవుతారు వాళ్ళు తెలుగుదేశం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళ ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు ఇప్పుడు అంతంత ఆవిష్కర్త పేరు చూసి మరి సడన్గా పేరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పేరు అంతలాగా రాసుకున్నందుకు జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద కొందరు వ్యక్తులు దాడి చేసినట్టుగా మనం చూసాం దాన్ని తనకు జరిగిన అవమానాన్ని మరి మాజీ ముఖ్యమంత్రి గారు అంబేద్కర్ గారికి అవమానం జరిగినట్టుగా మరి ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం మరి ఆయన స్థాయికి గతంలో ఐదేళ్ళు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిగా మరి ఆయన స్థాయికి వెరీ బ్యాడ్ టేస్ట్ మరి మీకు అవమానం జరిగితే మీ గురించి బాధపడం అరే నేను ఎంత కష్టపడినా కట్టించాను తెలంగాణలో నడు పది కోట్లయింది ఒక అడుగు అడుగు యాభై ఎక్కువ ఉంది కానీ ఇక్కడ రెండు వందల యాభై కోట్లైంది ఇది ఎందుకంటే మనకు తెలియదు ఆమె ఎట్లా తేడా మరి బట్ మీ పేరు మీద మీ అక్షరం మీద జాగా నా అన్నదాని మీద దాడి జరిగితే మీ అక్షరాల మీద కేవలం మీ అక్షరాల మీద దాడి జరిగితే ఆ మహానుభావుడి విగ్రహం మీద దాడి జరిగినట్టుగా సాక్షిలో ముఖానుముఖాలుగా రాసేసి మరి అందరితో కూడా సమావేశాలు పెట్టి మరి అంబేద్కర్ గారి అభిమానులకి వాళ్ళ వాళ్ళకి ఒక లేనిపోని కక్ష కలిగే విధంగా ఎందుకంటే ఉన్నకపోతే ఏమిందంటే అనే రోజులాగా తయారైంది ఈ రోజు పరిస్థితి మరి ఇవాళ మీరు బాధ్యత మీడియా రంగంలో ఉన్నప్పుడు మీరు క్లియర్గా చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద ఇలా చేస్తున్నారు అంబేద్కర్ గారు ఆవిష్కర్తగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మరి పెద్ద అక్షరాలతో పేరు రాసుకుంటే మరి అంత మంచి పని చేసిన వ్యక్తి పేరుని తీసేయటం సమంజసమా అని మీరు అడగాలి కానీ మీ అక్షరం మీద మీ పేరున్న అక్షరం మీద మీ జా మీద మీ జా మీద జరిగిన దాన్ని దాడిని మహానుభావుడి మీద దాడి జరిగినట్టుగా మాట్లాడటం ఖచ్చితంగా బాధ్యత రాహిత్యం జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రజలకి క్లారిఫై ఇవ్వాల్సిన అవసరం మీకే ఉంది ప్రజల్ని ఎలా రెచ్చగొట్టి మరి అంబేద్కర్ గారి అభిమానులకి మనస్తాపం కలిగించే విధంగా మాట్లాడటం ఒక రకంగా హింసను ప్రేరేపించినట్టు అవుతుంది కాబట్టి దయచేసి మీ స్టేట్మెంట్ని ఎతిరాజేసుకుని నిజం మాట్లాడమని చెప్పి నేను కోరుకుంటున్నా జగన్ తీరుతో కొంతమంది వైసీపీ నేతలు వెనక్కి వెళ్ళిపోతున్నారు సార్ పార్టీనిధులు వెళ్ళిపోతున్నారు అవును చాలా మంది మొన్న మూడు రోజులుగా ఆయన చాలా మందిని స్వామిడు మంచివాడు అంటారు జగన్మోహన్ రెడ్డి గారు కానీ నిజంగా స్వామిడు మంచివాడు ఆల్ నాని గారు అలా ఆల్ నాని గారు కూడా రాజకీయాల నుంచే విరమించుకుంటాను నేను నాకు రాజకీయాలు వద్దు ఎందుకంటే ఆయన ఇంకో పార్టీలోకి వెళ్ళలేక స్థాయి నాయకుడు ఆయన ఇంకో పార్టీలోకి వెళ్ళలేక ఇక్కడ ఉండలేక రాజకీయాల నుంచే ఆయన తప్పుకోవటం అలాగే గారు మొన్న పెండు ధర్మపూడము ఆయన జనసేన ఇలా ఒక్కొక్కరిలో మరి అక్కడ గుడ్ మార్నింగ్ కేతిరెడ్డి కేతిరెడ్డి గారు ఆయన కూడా కొంచెం మాట్లాడతారు ఆలస్యంగా నేను నాలుగేరు క్రితం మొదలెట్టాను ఎన్నికైతే మొదలు క్షవరం అయితే కానీ వివరం లేదన్నట్టు మరి ఆయన ఎంపీ ఓడిపోయిందరో నాయనమాలు వచ్చేటట్టు ఇలా ఎందరో ఇదే నేను అప్పుడు చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారికి సిచ్యువేషన్ బాగోలేదు అని కొంచెం మెటీరియాలజీ డిపార్ట్మెంట్కి తెలియకపోయినా ఈ భూకంపాలు వచ్చేటప్పుడు చిలకలకి కుక్కలకి తెలుస్తుంది చిలకలు అలాగా నేను ముందే చెప్పా అరే నైనా ఇలా ఉంటే ఇలా బాబు మంచి చెప్తే నన్ను సంపాదన చూశారు ఇది ఆ పవర్ ప్రయోగం ఈ సునీల్ కుమార్ ప్రయోగాలన్నీ అలాంటివి డిస్క్వాలిఫై చేయాలి అని పిచ్చి పిచ్చి ఆశాలన్నీ వేశారు ఏదేమైనా ఇవాళ మరి నాడుచమని పెట్టారు దానికి ఫలితం ఆరోపిస్తున్నారు మొత్తం ఖాళీ అయిపోయే ప్రమాదంలో ఇవాళ పార్టీ అసలు పార్టీ ఆఫీసే అందుకు ఎంత కదా చాలా బిల్డింగ్ ఎక్కడ ఉన్నాయి సో ఒక స్తబ్దత మరి పార్టీ కార్యక్రమాల్లో నాయకుల్లో ఒక నిశ్చత్వ వచ్చి మనం ఏం చేస్తాం చేసుకున్నప్పుడు చేసుకుని ఉంటారు ఎవరు తీసుకుని ఊరుగా వాళ్ళే పడతారు అది జరిగింది బట్ మొత్తం చాలా ఎక్కువగా ఉంది మరి ఇప్పుడు రేపు అసెంబ్లీ రాను నాకు హోదా కావాల్సిందే అని మారణం చేస్తే ఇంకా అసెంబ్లీకి వెళ్ళినప్పుడు ఆ మిగిలిన వాళ్ళు కూడా ఉంటారో ఉంటారో కూడా అనుమానాలు ప్రజలకు రావడం సహజం చూద్దాం సరే ఆ పార్టీ ఇప్పుడు మనం లేం కాబట్టి స్పృహాలు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు ఒక శాసనసభ్యుడిగా గతంలో నేను కానీ కలిసినప్పుడు అసెంబ్లీలో ఏం చెప్తున్నాం రావాలి ప్రతిపక్షం నాయకుడు ఉండాలి అని అయ్యంద్రమాత్రి గారు కూడా అవకాశం ఎందుకు ఇస్తాం అని కూడా ఆయన కూడా అక్కడ మాట్లాడటం జరిగింది సరే సమావేశాలు ఎప్పుడు ఉంటాయో ఎప్పుడన్నా ఆయన వస్తాడేమో చూద్దాం ఇక మనం ఉండే విషయానికి వస్తాయి అనుకున్న పనులు ఈ మధ్యలో కాస్త తుఫాను వాతావరణం ఈ వరదలు ప్రతిరోజు రెండు మూడు గంటల వర్షాలు దీనివల్ల కొంత ఆలస్యం అయింది అయినప్పటికీ కూడా మనం అన్ని పనులు యాక్టివ్గా చేసేస్తున్నాం ఈ వారం రివ్యూ అన్నమాట మీరు చెప్పి ఈ వారం రేపు అన్ని పనులు మనం చేసేస్తున్నాం మంచి నీటి విషయానికి వస్తే ఆ పరిమళ దగ్గర నుంచి పన్నెండు కిలోమీటర్ల వరకు లైన్ టెస్టింగ్ ఓకే అయింది అన్న పని ఆఫ్ పన్నెండు కిలోమీటర్లు లైన్ టెస్టింగ్ ఓకే అయింది ఒక దగ్గర మరి గతంలో తమ బుల్డోజర్ వర్క్ చేస్తా ఉంటే రెండు మూడు పైపులు తీసివడం జరిగింది అంటే బై మిస్టేక్ అది మళ్ళీ రిస్టోర్ చేసి ఇంకొక పన్నెండు కిలోమీటర్ల లైన్ టెస్టింగ్ కంప్లీట్ అయితే మేము ఆగస్టు పదిహేను అనుకున్నాం అది మేబీ ఆగస్ట్ నెలాఖరు దాకా పట్టే అవకాశం ఉంది అది అయిపోతే యాభై ఐదు హ్యాబిటేషన్స్కి మేము వాటర్ అందిస్తాం ఆల్రెడీ పక్క నియోజకవర్గంలో ప్రారంభించిన మా ఆయన పక్క నియోజకవర్గంలో అంటే మన జిల్లాలోనే ఉన్న కనపరంపల్లి ఒక మూడు గ్రామాలకి ఇల్లు నుంచి మంచినీరు సరఫరా మొదలుపెట్టేస్తున్నాం స్కీమ్ అయితే నేను అన్న ఆగస్టు పదిహేనుకి స్టార్ట్ అవుతుంది బెనిఫిషియరీ గణపురం మండలంలో గణపురం గ్రామానికి ఇంకో రెండు పెద్ద గ్రామాలకి తాగునీరు అందించేస్తాం ఆగస్టు పదిహేను అంతవరకు అయిపోతుంది నెక్స్ట్ మేజర్ బెనిఫిషరీ అంతా మనం ఉండే వెంకయ్యమయ్య మీద సో మన ఆకివీడి దాకా అంటే ముందు జనకాపురం దాకా అవుతుంది తర్వాత ఇంకొక ఇరవై ఇరవై రోజులు ఆకివేడీ దాకా వస్తుంది డిసెంబర్ నెలాఖరికి ఏళ్ళు రూపాయల వరకు కూడా వెళ్ళి ఇంచుమించి యాభై అయితే కంప్లీట్ అయిపోతుంది ముందు ముప్పై నుంచి ముప్పై ఐదు హ్యాబిటేషన్లు ఈ నెలాఖరికి అవుతుంది డ్రైన్లు అయితే మోరార్లెస్ కాలాలో డ్రైన్లో ఉన్న గుర్రపు డక్క ఇదంతా మోర్ఆర్లెస్ కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు దానివల్ల మొన్న వరదల్లో కూడా ఇప్పుడు పొడిగిపోయే ప్రాంతాలు కూడా మొలగల పదిహేను ఇరవై గ్రామాల్లో ముంపు వచ్చింది గండి పడినందువల్ల ఒక రెండు గ్రామాల్లో చిన్న ఇబ్బంది వచ్చింది నెక్స్ట్ అది కూడా ఉండదు ఇప్పుడు ఇంకొక సమస్య ఏమిటంటే ఇదంతా తీయడం జరిగింది కానీ డ్రైన్లు పుడిగిపోయినాయి ఎప్పుడో డెబ్బై డెబ్బై తొమ్మిదిలో సన్నారెడ్డి గారు చేసింది తప్ప ఆ తర్వాత డ్రైన్లోని పూడికిన తీరా ఇప్పుడు డ్రైన్లో పుడికే కార్యక్రమం మొదలుపెట్టాం రేపు మన జిల్లా కలెక్టర్ గారిని ఆహ్వానించాం ఆవిడ చేతుల మీదుగా ఒకరికాయ కొట్టించి ఆ పని డ్రైన్లు క్లీనింగ్ పని స్టార్ట్ అవుతుంది ఆల్మోస్ట్ రెండు అడుగుల వరకు కూడా మట్టి పేరు కెనాల్ ఓన్లీ ముప్పై శాతం కెపాసిటీకే పనిచేస్తానే అది పూర్తిగా కెనాల్ కెపాసిటీ అంతా పనిచేసేలాగా ఆ తవ్వకం పనులు మొదలు పెడతాను ముందు రోలపాలను కలవపొడి ఆ మధ్యలో ఉన్న ఆ మెయిన్ ఆ డ్రైన్ని డీపెనింగ్ టు ద ఒరిజినల్ లెవెల్ మొదలవుతుంది కానీ ఇంకొక పది పదిహేను ఏళ్ళు మనం చూసుకోగలం దాన్ని అలాగే వన్ బై వన్ ఇంపార్టెంట్ డ్రీమ్స్ అన్నీ కూడా ఇదే బేసిస్లో మా పను ద్వారా ప్రజల సహకారం ద్వారా గవర్నమెంట్ ఇది ఇక్కడ టేకప్ చేయాలి గవర్నమెంట్ మనం టేకప్ చేసాక కికిసా దీనికి ఇంకా కొన్ని వాటికి మన నియోజకవర్గం కాకుండా మిగిలిన చోట్ల చేశారు బట్ ఈ డ్రైనేజ్ తవ్వకం అనేది ఇంకా ప్రభుత్వం మొదలు మొదలుపెట్టలే బట్ మనంతటి మనమే మన నియోజకవర్గంలో ఉన్న డ్రైన్లన్నీ రేపు కలెక్టర్ గారి చేతుల మీదుగా మొదలుపెట్టి టూ అండ్ హాఫ్ టు త్రీ మంత్స్ మొత్తం అన్ని డ్రైన్లు కంప్లీట్ అవ్వాలంటే ఆ లోకల్ రైతుల సహకారంతో మా ఫండ్ సహకారంతో అవన్నీ కూడా కంప్లీట్ చేసేట మనం ఇచ్చిన వాగ్దానం ఏంటంటే డ్రైన్లో ఉన్న ఈ గొర్ర పొడక్క ఇవన్నీ తీసి క్లీన్గా చేస్తామని అది అయిన తర్వాత ప్రజలందరూ ఎప్పుడో చేశారండి మేము లేదంటే చెరువు పట్టినప్పుడు చేపలు కానీ రేలు కానీ ఆ నీళ్ళంతా ఆ ఇంప్యూర్డ్ వాటర్ అంతా పంటకాలలో కలిపితే ఫ్లో ఉంటుంది ఈ డ్రైనేజీలో కలిపితే ఫ్లో లేదు ఎందుకంటే ఆ కెపాసిటీ పనిచేయట్లేదు అన్న మీదట ఎక్స్ట్రాగా నా ఎన్నికల్లో నేను మాట ఉన్నప్పటికీ ఎక్స్ట్రాగా నేను ఇప్పుడు డ్రైనేజీలో అనే కార్యక్రమం ప్రారంభిస్తాను మళ్ళీ కనీసం ఒక ఐదేళ్ల పాటు చూసుకోకపోయినా ఇబ్బంది ఉండకూడదు ఆ డ్రైనేజీ డీప్లింగ్ ఇంకో పదేళ్ళ వరకు కూడా హెచ్చు పరిస్థితుల్లోనూ మళ్ళీ తిరిగి చేయవలసిన అవసరం కాకుండా డెబ్బై తొమ్మిదిలో ఏ స్థాయిలో కెనాల్ అండ్ డ్రైన్స్ డెవలప్మెంట్ అయిన తర్వాత ఉందో ఆ రకంగా నా నియోజకవర్గ పరిధిలో ఆ స్థాయిలో నేను కంప్లీట్ చేస్తాను అలాగే ఎక్కడైనా పార్కులు ఉంటే ముందు ఓన్లీ పార్క్ టెకప్ చేస్తాను తర్వాత ఆకివీడి దగ్గర కొల్లేరు దగ్గర కాటన్ పార్క్ ఒక కాటన్ పార్క్ ఉంది దాని నెక్స్ట్ ఫేజ్లో ఇది ఆగస్ట్ పదిహేనవ తారీఖు దీని ఇనాగ్రేషన్ జరుగుతుంది ఉండి పార్కు అబ్బాయి రాజుగారి పేరు మీద ఉన్న గర్మభూమి పార్క్ దాని తర్వాత ఆక్వేడు పార్క్ చెకప్ చేసి మేబీ జనవరి ఫస్ట్కి దాన్ని మొత్తం కంప్లీట్ చేసి అక్కడ ఒక ఆగ్లాదమైన వాతావరణం ఉండేలాగా దాన్ని కూడా తీర్చిదిద్దడం జరుగుతుంది మనం అక్కడ వీడు మన మున్సిపాలిటీ ఉండి మేజర్ పంచాయతీ కాన్స్టిట్యు హెడ్ క్వార్టర్ సపోజ్కి ఉండి కాబట్టి ఫస్ట్ ఉండి చేసాం నెక్స్ట్ అది కూడా అది మనమే మాట ఇచ్చిన దాంట్లో లేదు కానీ అది కేట్ అవసరమైతే దాన్ని టూరిజం కార్పొరేషన్ సహాయం కూడా తీసుకొని దాన్ని అభివృద్ధి చేయటం జరుగుతుంది అలాగే స్కూల్స్ కూడా ఆగస్టు పదిహేను పాలకోడేళ్లు ఆ మండల హెడ్ క్వార్టర్లో చాలా బాగా చేశాం ఈ వర్షాల వలన కొన్ని స్కూల్స్ ఆలస్యమని సెప్టెంబర్ ఐదు టీచర్స్ డే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం సందర్భంగా బ్యాలెన్స్ ఉన్న ఇరవై నాలుగు స్కూల్స్లో కనీసం ఒక పదిహేను స్కూల్స్ ఆ రోజు ప్రారంభించడం జరుగుతుంది ఇది మొత్తం స్పోర్ట్స్ యాక్టివిటీస్ అన్ని ఆ తర్వాత ఒక వారం పది రోజుల గ్యాప్లో ఆ మిగిలిన స్కూల్స్లో ఉన్న మేము అనుకున్న మన నారా లోకేష్ గారు కూడా క్రీడా ఫెసిలిటీస్ అన్ని చోట్ల ఉండాలన్నారు మన నియోజకవర్గం వరకు ప్రభుత్వం దగ్గర మనం చిల్లిగా ఆశించకుండా ప్రజల సహకారంతో ఎక్స్ట్రాడినరీ కోర్ట్స్ ప్లేగ్రౌండ్ని అద్భుతంగా మనం తీర్చిదిద్దుతున్నాం అలాగే చక్కటి గ్రీనరీ ఆ పరిసరాలను చూసి ఆ పిల్లలు ప్రేమించే విధంగా నా స్కూల్ చూసేలా ఎంత అద్భుతంగా ఉందో ప్రభుత్వ పాఠశాల అంటే ఏమనుకుంటున్నారు ఎంత అందంగా ఉన్నాయి ప్రభుత్వ పాఠశాలలో అని అనిపించేలాగా తీర్చిదిద్దుతున్నాం ప్రజల ఖర్చుతో మన చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పారు జన్మభూమి టూ పాయింట్ టూ అందరూ కూడా ప్రజల భాగస్వాములై మనల్ని మనం అభివృద్ధి చేసుకోవాలి అని చెప్పారు ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం ముందుగానే ఆయన అనౌన్స్ చేయడానికి ఒక నలభై ఐదు రోజులు ముందుగానే మనం కార్యక్రమాలన్నీ మొదలు పెట్టడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఆయన ఆశించిన వేగంతో ఆశించిన దానికన్నా కూడా ఇంకా వేగంతో ఈ పనులన్నీ ఇచ్చిన హామీలు ఇవ్వని హామీలు వ్యక్తిగతంగా అన్నీ కూడా డిసెంబర్ నెల కర్నాటికి కంప్లీట్ చేయడానికి కొత్త నిశ్చయంతో ఉన్నాను అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ముఖ్యంగా కలెక్టర్ గారి సపోర్ట్ కూడా మనకి మన నియోజకవర్గాన్ని చాలా క్లియర్గా ఉంది అలాగే నాలుగు సాంకేతిక సాంఘిక సంక్షేమ హాస్టల్స్ అన్నీ కూడా అన్నిటికీ బెడ్స్ పంపించటం అయింది మిగిలిన కలరింగ్ వర్క్స్ బాత్రూమ్లు వాటర్ కంటిన్యూస్ వాటర్ సప్లై ఆ టాయిలెట్స్ కొండేలాగా డ్రింకింగ్ వాటర్కి చిన్న వాటర్ ప్లాంట్ ఇవన్నీ కూడా అయిపోతున్నాయి మోస్ట్లీ ఆయుస్ పైకి చాలా వరకు అయిపోవచ్చు మంచాలు పరుపులు ఫ్యాన్లు ఇటువంటివన్నీ ఈ ఆగస్ట్ పదిహేనుగా వెళ్ళిపోతాయన్నీ ఈ సిమెంట్ వర్క్స్ అన్ని వర్షాల వలన పెరిఫెరల్ సిమెంట్ వర్క్స్ అన్ని ఆలస్యమైన అది నాలుగు రోజులు రెండు వస్తాయి అవన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి మోస్ట్లీ ఆగస్ట్ పదిహేనుకి సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్కి బేసిక్ నెసెసిటీస్ల ఉంచాలి ఇక్కడ వన్ దగ్గర గ్రైండర్లు వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఇటువంటివన్నీ కూడా ప్రజల సహకారంతో కంప్లీట్ అయిపోతున్నా సో అన్నీ అనుకున్నట్టు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో టు బి వెరీ ప్రిసైజ్ కలెక్టర్ గారి వాళ్ళ స్టాఫ్ ఎక్సలెంట్గా ఎంఆర్ఓలు కానీ పోలీస్ యంత్రాంగం కానీ ఎండిఓలు కానీ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ అంత ఒక లాగా కలిసి పనిచేస్తున్నాం ఏ ప్రోయాక్టివ్ పని చెప్పినా కూడా జిల్లాలో ఆ నియోజకవర్గంలో ఉన్న యంత్రాంగం అంతా కూడా అబ్సల్యూట్ కోఆపరేషన్ ఉంది ఒక మోడల్ నియోజకవర్గంగా ఉన్ని ఖచ్చితంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో ఉన్నాం మొన్న మర్జిల్లాన్ని ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా ఆయన కూడా నాకు అదే ఆదేశించారు రాజుగారు మీ నియోజకవర్గాన్ని మీరు అద్భుతంగా చేయండి మీకు ఏ సహకారం కావాలన్నా నాకు చెప్పండి అన్నారు సాధ్యమైనంత వరకు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండానే ఆర్థికంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండానే నేను చేసుకెళ్తాను అవసరమైనప్పుడు తప్పకుండా ఆర్థికంగా కూడా ఆయన సహాయాన్ని అందిస్తాను బట్ సాధ్యమైనంత వరకు ప్రజలు మంచోళ్ళు తప్పు జరగకుండా ఖర్చు జరుగుతుంది అభివృద్ధి జరుగుతుంది అంటే ఇవ్వడానికి ముందుకు వచ్చే మంచి మనసు ఉన్న వాళ్ళు డబ్బే ప్రధానం కాదు మనసు ప్రధానం అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఒక టెస్ట్ కేసు లాగా ఉండిలో ఒక షో కేసు లాగా ఐ వాంట్ టు షో నా జన్మభూమి అయిన అంటే నా స్వగ్రామం ఇక్కడే కాబట్టి నా జన్మభూమి అయిన ఈ ఉన్నిని ఒక షో కేస్ లాగా నేను చంద్రబాబు నాయుడు గారికి చూపెట్టాలని నేను అనుకుంటున్నా తప్పకుండా మేజర్ వాటర్ స్కీమ్ ఓపెనింగ్కి చంద్రబాబు నాయుడు గారి ఆ యాభై హ్యాడేషన్ స్కీమ్ పూర్తయిన తర్వాత తదరు చంద్రబాబు నాయుడు గారిని రమ్మని నేను రిక్వెస్ట్ చేస్తాను ఫిజికల్గా రాలేకపోయినా వర్చువల్గా అయినా ఆయన ఆయనతోటి నేను ఓపెన్ చేయిస్తాను సో ఇది నా వీక్లీ ప్రోగ్రెస్లో నేను మీకు రెగ్యులర్గా చెప్పే డెవలప్మెంట్ వర్క్లో పార్ట్ ఇంకా ఏమన్నా ఓకే నెక్స్ట్ వీక్ మా ఉండి వారి రాష్ట్ర వార్త ఆగస్ట్ పదిహేను నాడు